Yes, good morning leaders, good morning అండి. నా పేరు వచ్చేసి శంక్షావళి అండి. ఇక్కడ సార్కు ఏంటంటే ఇంతకుముందు సార్కు వచ్చేసి 2 మంత్స్ బ్యాక్ ఏంటంటే మనం సప్లిమెంట్స్ సజెస్ట్ చేయడం జరిగింది లీడర్స్. ఎందుకంటే సార్కు ఒక ఆయాసం అనేది, దమ్ము అనేది బాగా వస్తుండేది, సైనస్ ప్రాబ్లం ఉండేది. సార్ మాటల్లోనే ఇందాం లీడర్స్. సార్, ఇంతకుముందు మీకు 2 నెలల ముందు, చిన్నప్ప సార్, మీకు 2 నెలల ముందు వాడక ముందుకు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే చెప్పండి సార్.
లే, అప్పటికి ఇప్పుడు జగ్గి పరకుండే.
ఈ ప్రోడక్ట్ వాడడంతో మీకు నయమైందా, కాలేదు?
వాడినాక ఉంటే ఫరక్ అయింది. దమ్ము ఉబ్బసం అంటే బిల్కుల్ లేదు. ఏం పా, ఈ పేయి జోలేపోతుంది. ఇంకా జర నడుస్తాం, మెల్లగా నడుస్తా అంతే.
అంతకుముందుకు ఎట్లా నడిచేది, ఇప్పుడు ఎట్లా నడుస్తుంది సార్?
జర ఓజమే కానీ గదే జోలేపోతుంది అంటే కట్టె పట్టుకుని నడుస్తా.
అంతకుముందు నడిచేటప్పుడు రెండు కట్టెలు పట్టుకున్నావా, ఒకటా?
ఒకటే, అప్పటికి ఒకటే కానీ.
మేము వచ్చి కలిసినప్పుడు మీకు
అంటే చేయి పట్టుకుంటుంటారు ఎవరన్నా.
ఇప్పుడు ఇది ఇంకొకరికైనా వాడిపియొచ్చా సార్? ఇది ప్రోడక్ట్ ఇంకెవరికైనా ఇవ్వచ్చా? నమ్మకంగా వాడొచ్చా ఇది ప్రోడక్ట్?
వాడచ్చు, వాడచ్చు.
ఇప్పుడు నీకు నయమైందా?
నయమైంది.
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఒక 50% నయమైంది. 2 మంత్స్ ఉంది. ఒక 2 నెలల్లోనే మీకు నయమైంది.
అయింది.
కానీ ఇంకా ఎవరికైనా ఇవ్వచ్చు కదా మనం ప్రోడక్ట్?
ఇవ్వచ్చు, ఇవ్వచ్చు కానీ మస్తు చెప్తాం కానీ అందరు అదే దుడ్లు లేవంటారు, అంటారు, ఏం చేయాలి?
ఓకే, మీరైతే మీరు వాడడంతోనైతే మీకైతే బాగా అనిపించింది.
అయితే అయితే మళ్ళీ అయిపోతే కూడా మళ్ళీ తెప్పించుకుంటాను నేను, ఏం పని.
ఓకే. ఇప్పుడు ఇది ఏంటంటే రెస్పోకేర్ plus amla plus aloe vera, flax oil or colostrum, CMD.
CMD.
ఇవి వాడడంతో సార్కు గ్రేట్ రిజల్ట్ అనేది రావడం జరిగింది లీడర్స్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాడండి. వాడితేనే, నమ్మితేనే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము leaders. Thank you, wish you well.